ఒక అడవిలో ఒక చిన్న రామచిలుక తన తల్లిదండ్రులతో కలిసి ఆనందంగా నివసించేది. ఆ చిన్న రామచిలుక చాలా అందంగా ఉండేది. ఆ చిన్న రామచిలుక తన స్నేహితులతో కలిసి ఆడుకుంటూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. అడవిలో ఆ చిన్న రామచిలుకకు అప్పుడు ఒక పెద్ద సింహం కనిపించింది. సింహాన్ని చూసిన రామచిలుక భయంతో చెట్టుపైకి ఎగిరింది. సింహం ఆ రామచిలుకను చూసి నవ్వింది. నువ్వు నన్ను చూసి భయపడకు, నేను నీకు ఏ హాని చెయ్యను. మీ రామచిలుకలు చాలా తెలివైనవని మా పెద్ద ముత్తాత చెప్పాడు అని సింహం రామచిలుకతో అనింది. సింహం మాటలు విన్న రామచిలుకకు ధైర్యం వచ్చింది. నువ్వు నిజంగా నన్ను కిందకి రమ్మంటావా? నువ్వు భయంకరమైన సింహం కదా అని రామచిలుక సింహాన్ని అడిగింది. మళ్ళీ రామచిలుక ఇలా అంది, నిజం చెప్పాలంటే నాకు నిన్ను ఎలా నమ్మాలో తెలియటం లేదు. అప్పుడు సింహం ఇలా అంది, నువ్వు చాలా చిన్న పక్షివి, నిన్ను తినడం వల్ల నా ఆకలి తీరదు కదా అలా అంది సింహం. నీ మాటలు చాలా ముద్దుగా ఉన్నాయి, నేను నీతో స్నేహం చేయాలని అనుకుంటున్నాను. సింహం మాటలు విన్న రామచిలుక ధైర్యంగా సింహం దగ్గరకు వచ్చింది. ఆ రోజు నుంచి సింహం రామచిలుక మంచి స్నేహితులయ్యాయి. ఆ రోజు నుంచి రామచిలుకకు ఏ కష్టం వచ్చినా సింహం తోడుగా ఉండేది. కథ నీతి ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? ఎంత పెద్దవాళ్ళైనా చిన్న పెద్ద భేదం అనేది లేకుండా సమానంగా ఉండటమే ఈ కథ నీతి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.